Lakkoju Kumari Vlogs అండి. ఏమండి, నేను పెద్ద వీడియోలు డైలీ పెడుతున్నాను, ఎందుకంటే నన్ను మర్చిపోయారు మీరు, నన్ను మర్చిపోయారండి మీరు, తెలుసండి. నా పెద్ద వీడియోలు పెడుతున్నాను, చూడట్లేదు సరిగ్గా, మళ్ళీ మీ అందరూ చూడాలి. నేను పెడతాం మానేశాను కరెక్టే. ఎందుకు మానేశాను నేను? నాకు హెల్త్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, దాని మూలంగా ఒంట్లో బాగోక రెస్ట్ మీద ఉండాలన్నారు. దాని రెస్ట్ మూలంగా కొంచెం పెద్ద వీడియోలు మానేసి చిన్న వీడియోలు పెడుతున్నాను, షార్ట్ వీడియోలు. పెద్ద వీడియోలు కూడా కంపల్సరీ మీరు చూడాలండి. పూర్తిగా చూడకపోతే ఎలాగా? అందరూ చూడండి, ఇదివరకు ఎలా చూసారో అదే ప్రకారంగా మీరు చూడాలి పెద్ద వీడియోలు. ఎందుకంటే మీరు నా మాట నిలబెట్టారు కదా, తెలుసండి, నా మాట నిలబెట్టారు. నా వీడియోలు ఎంతో బాగా చూసుకుంటున్నారు, నేను ఎంతో సంతోషపడ్డాను. కాకపోతే కొంచెం హెల్త్ ప్రాబ్లం మూలంగా కొంచెం లేట్ అయింది. ఇక నుంచి నేను అన్నీ ఫుల్ వీడియోలు పెట్టేస్తున్నాను, పెద్ద వీడియోలు అన్నీ పెడుతున్నాను, చిన్నవి పెడుతున్నాను, పెద్దవి పెడుతున్నాను. ఇప్పుడు పెద్దవి అన్నీ డైలీ నాకు ఒంట్లో పర్వాలేదు, బాగుంది. ఇప్పుడు నేను పెద్ద వీడియోలు అన్నీ పెడుతున్నాను, డైలీ పెడుతున్నాను. అందుగురించి నా పెద్ద వీడియోలు అన్నీ మీరు చూడాలండి కంపల్సరీగా. మీరు చూడకపోతే ఎలాగ నాకు? ఓకే, నేను ఎందుకంటే నేను అన్నీ వివరించి నేను అన్నీ చెప్తున్నాను కదా, దేనికది వివరించి చెప్తున్నా మీకు అర్థమయ్యేలాగా. చాలా బాగా చెప్తున్నారమ్మా అయ్యి ఇయ్యి అని అని ఎంతో మురిసిపోతున్నారు మీరు కూడా. అలాగే నేను అన్నీ వివరించి మీకు చెప్తున్నాను. వచ్చే ఇవన్నీ ఏంటనుకున్నారు, పచ్చడికాలం, మరి చూడాలి, చూడకపోతే ఎలాగా? నా పెద్ద వీడియోలన్నీ మీరు చూడాల్సిందే, మీరు చూడట్లే సరిగ్గా. మళ్ళీ మొదల్లాగా చక్కగా చూడండి, పూర్తిగా చక్కగా బోల్డ్ మంది అందరూ చూడాలి. నా పెద్ద వీడియోలు మట్టుకి అందరూ చూడండి, ఓకే, కంపల్సరీ. అయితే నేను ఇప్పుడు ఆరోగ్యంగా బాగానే ఉన్నాను. పచ్చళ్ళు చూపిస్తాను మీకు, ఎలా రాని వంటలు కూడా ఇలాగ ఇలాగ అమ్మని అన్నీ వివరించి చెప్తున్నారు. అది కూడా నాకు మీరు చక్కగా కామెంట్ పెడుతున్నారు కదా, మాకు వివరించి అన్నీ చక్కగా చెప్తున్నారమ్మా, అర్థమయ్యేలాగా చెప్తున్నారమ్మా అని అన్నీ మీరే అంటున్నారు. ఓకే, అదే ప్రకారంగా అన్నీ చక్కగా పచ్చళ్ళని పెద్ద వీడియోలు కంపల్సరీ నేను చూడండి. ఓకే, నేను డైలీ పెడుతున్నాను పెద్ద వీడియోలు కూడా. నా పెద్ద వీడియోలు కూడా మీరు చూడాలి, బాగా చూడాలమ్మా, పూర్తిగా చూడండి. ఇంకా నేను అదే కోరుకుంటున్నాను మీ అందరి గురించి. పొరపాటున మీరు చూడటం మానేయొద్దు, చక్కగా చూడండి.
నా పెద్ద వీడియోలు. ఓకే, షార్ట్ వీడియోలు కూడా బాగా చూస్తున్నారు, పెద్ద వీడియోలు కూడా బాగా చూడాలి. చెప్పాను కదా మీకు, ఒంట్లో బాగోపోయినా కొంచెం, ఎందుకంటే హెల్త్ ఇదైనా ఇయ్యో చిన్నవి కదా షార్ట్ వీడియోలు చేశాను, అవి కూడా బాగా చాలా బాగా చూశారు. అబ్బో చెప్పలేను, అవి కూడా అంత బాగా చూశారు. ఈ పెద్ద వీడియోలు కొంచెం మీకు తెలుసు కదా, పెద్ద వీడియోలు చేయాలంటే చాలా పని పడుద్ది, ఎంత చాలా కష్టపడాలి. అది దాని మూలంగా కొంచెం దూరంగా ఉండమన్నారు. హెల్త్ ప్రాబ్లం కదా, కొంచెం ఆపండి తర్వాత చేసుకుందరు కానీ అన్నారు అనేసి పెద్ద వీడియోలు నేను ఆఫ్ చేశాను. అప్పుడు ఎందుకు అనుకుంటున్నారు ఆఫ్ చేస్తాం, నేను రెస్ట్ మీద ఉన్నాను కదా. మా పాప వాళ్ళు తీసుకెళ్ళారు, మా బాబు తీసుకెళ్ళాడు. మా బాబు తీసుకెళ్ళి అక్కడ కూడా చక్కగా చూసుకొని జాగ్రత్తగా రెస్ట్ మీద ఉంచి జాగ్రత్తగా చూసుకుని మా బాబు కూడా, మా అబ్బాయి తర్వాత మళ్ళీ మా పాప కూడా తీసుకెళ్ళింది. ఇక్కడికి వెళ్ళామని కదా మా అబ్బాయి దగ్గరికి, మరి మా పాప దగ్గర కూడా తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వెళ్ళకపోయామంటే దబిడి దిబిడే, ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తే దిబిడి దబిడే. ఎందుకు మళ్ళీ ఏమండి, తెలిసిందే కదా మన పిల్లల గురించి. అక్కడికి వెళ్ళకపోతే వాళ్ళతోదంట, ఇక్కడికి వెళ్ళకపోతే వీళ్ళతోదంట. అలా ఆ రకంగా నేను రెస్ట్ తీసుకున్నాను. నాకు ప్రాబ్లం తగ్గిపోయింది, చక్కగా హ్యాపీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, చాలా బాగుందండి. తప్పనిసరిగా నా వీడియోలు చూడండి, పెద్ద వీడియోలు అసలు చేయొద్దు. నా వీడియోలు పెద్ద వీడియోలు అన్నీ చూడాలి, ఎందుకంటే బోల్డ్ బోల్డ్ పెడుతున్నాను నేను. పెద్ద వీడియోలు తగ్గించారు, అందుకే ఫుల్గా చక్కగా ఫుల్ వీడియోలు చూడండి, ఎందుకంటే చాలా కష్టపడాలి, మీకు తెలుసు ఆ విషయం కూడా. అన్నీ పెడుతున్నాను నేను. ఓకే, చాలా అన్ని వీడియోలు మళ్ళీ నేను ఎన్నైతే వీడియోలు పెట్టానో అవన్నీ మళ్ళీ మీరు కంపల్సరీ చూడాల్సిందే. ఓకే, మళ్ళీ చూసి నాకు బాగా అందరూ చూడండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను మర్చిపోవద్దు.